హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం dsc రాస్తున్నటువంటి అభ్యర్థులకి కొన్ని సూచనలు చేస్తున్నాను. ఎందుకంటే గతంలో నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అదే టీచర్ పోస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు చేసినటువంటి ఈ యొక్క అనుభవాలు కావచ్చు, టిప్స్ కావచ్చు చెప్తున్నాను. వినటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ టైం కూడా వినొద్దు వీటిని, ఎందుకంటే ఇది కూడా ఎక్కువ వింటూ ఉంటే టైం వేస్టే. ఓకే, మరి ఇంకా ఆరు రోజుల్లో ఉంది కాబట్టి ప్రిపరేషన్ చాలా బాగా చక్కగా చేసి ఉంటారు. ఖచ్చితంగా కూడా చేసినా చేయకున్నా కూడా మేము చేసామనేటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉండండి. అయితే ఈ ఆరు రోజుల్లో మరి ఏం చేయాలి అనేటువంటిది కానీ గమనించినట్లయితే మీరు అందరూ కూడా దాదాపుగా ఈ వీడియో చూస్తున్నటువంటి అందరూ కూడా చేసి ఉంటారు. కంప్యూటర్ బేస్ లైన్ టెస్ట్ కాబట్టి ఇప్పుడు మనకి ఆన్లైన్లో జరుగుతుంది కాబట్టి ఇప్పటి వరకు చేసున్నప్పటికీ కూడా one or two tests computer base line ఆన్లైన్లో ఏదైనా మనకి ఆల్రెడీ మీరు కోర్సులు తీసుకొని ఉంటారు, ఈ యొక్క యూట్యూబ్ వాళ్ళే కావచ్చు, మిగతా ఎక్కడైనా కూడా వెబ్సైట్లలో ఒక రెండు లేదా ఒకటి ఖచ్చితంగా కూడా రాయటానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎందుకు ఈ యొక్క cbt లేదా కంప్యూటర్ బేస్ లైన్ టెస్టులు రాయాలంటే అక్కడ మనం ఈ యొక్క సేవ్ చేయటము, క్వశ్చన్ని ఆన్సర్ కరెక్ట్గా పెట్టడం, మరలా అది రివైజ్ చేసుకోవటము, లేదంటే ఖచ్చితమైన ఆన్సరు పెట్టి, లేదంటే ఒక్కోసారి తప్పు పోతుంది, దాన్ని మరలా మనం దాన్ని ఎలా కరెక్ట్ ఆన్సర్ని అప్డేట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మనకి ఎక్స్పీరియన్స్ ద్వారా వస్తాయి. కాబట్టి ఇంతకుముందు అయితే మనకి యొక్క ఓఎంఆర్ సీట్ ఉండేది కాబట్టి ఆ యొక్క ఓఎంఆర్ సీటు మనం ముందే బబుల్ చేయము, క్వశ్చన్ గుర్తుపెట్టుకుంటాము, మరలా ఏమన్నా డౌట్లు ఉన్నాయా అవి రౌండప్ చేసుకుని అవి లాస్ట్లో బబుల్ చేసుకుంటాం. ఇప్పుడు అలా కాకుండా ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి అంత టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క టెస్ట్ ప్రాక్టీస్ చేస్తే మనకి ఆ రోజు నిజమైన ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ యొక్క సిస్టమ్ ముందు బెరుకులి భయం లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఈ ఆరు రోజుల్లో యూట్యూబ్ క్లాసులు మీరు కొన్ని కోర్సులు తీసుకొని ఉంటారు, యూట్యూబ్లో కావచ్చు, ఇంకొకటి ఆన్లైన్ కోర్సులు. దయచేసి ఈరోజు ఏదన్నా చూస్తే చూడండి, కానీ రేపటి నుంచి మాత్రము మీరు ఈ ఐదారు రోజులు మాత్రము యూట్యూబ్ జోలికి అయితే వెళ్ళొద్దు. ఆ క్లాసులు అంటే ముఖ్యమైనటువంటి క్లాసులని, లేదంటే రివిజన్ క్లాసులని, లేదంటే ఫటాఫట్ ధనాధన్ అని అంటే top top most important bits అని ఇట్లా కొన్ని చెప్తూ ఉంటారు. దయచేసి అవి మాత్రం వాటి ఏవి కూడా వాటిని వినొద్దు. మీ దగ్గర ఉన్నటువంటి సొంత నోట్స్ని, అంటే మనకి ఒక సబ్జెక్టు గట్టిగా ఒక వన్ అవర్లో రివైజ్ చేసే విధంగా, రివిజన్ చేసే విధంగా ఉండే మన షార్ట్ కట్ నోట్స్ ఉంటుంది. ఆ నోట్స్ని ఒకసారి తిప్పేసుకోండి. అంటే మ్యాక్సిమం ఈ ఆరు రోజుల్లో ఒక రెండు సార్లు రివిజన్ చేయండి మీ సొంత నోట్స్. అంటే ఒకసారి రివిజన్ చేయడానికి గట్టిగా ఒక ఇరవై గంటలు లేదా పదిహేను గంటలు పట్టే విధంగా ఉంటుంది మీ సొంత నోట్స్. వాటిని మాత్రమే చూసుకోండి. ఇంకొకటి ముఖ్యమైనటువంటి పట్టికల రూపంలో ఉంటాయి. అటువంటివి మాత్రం చూసుకోండి, బుక్లో కావచ్చు, మీ సొంత నోట్స్లో కావచ్చు. అంతేగాని ఇక మొత్తము బుక్కులు చదవాలని ఆ బుక్కులు కూడా బుక్కుల జోలికైతే పోవద్దు ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా నోట్స్ ఉంటే ఆ నోట్స్ను మాత్రం అలా రెఫర్ చేయండి. ఇలా చేస్తే మీకు హ్యాపీగా ఉంటుంది. ముందు రోజు రేపు ఎగ్జామ్ ఉందనగా మరి ముందు రోజు అయితే మీరు నైట్ ఒక ఐదు ఆరు గంటల వరకు లేదంటే ఏడు ఎనిమిది గంటల వరకు చదవండి. హ్యాపీగా కడుపు నిండా అన్నం తినేసి నిద్రపోండి. ఇది ఎవరికంటే ఆరో రోజు అంటే మనకి ఆరో తేదీ స్టార్ట్ అయ్యే రోజు వాళ్ళకి. అలా కాకుండా మీకు ఒక పది రోజులు పదిహేను రోజులు ఇట్లా టైం స్లాట్ వచ్చిందనుకోండి, వాళ్ళు బాగా ప్రిపేర్ అవ్వండి, ఇబ్బంది లేదు. ఆరో తేదీ ఎగ్జామ్ రాసేటువంటి వాళ్ళకు దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. మిగతా వాళ్ళకు కూడా తర్వాత తర్వాత ఒకటి రెండు రోజుల్లో ఎగ్జామ్ ఉండేటువంటి వాళ్ళకు కూడా ఇదే రూల్స్ వర్తిస్తుంది. అలా కాకుండా ఇంకా ఒక ten fifteen days twenty days అలా టైం ఉందనుకోండి, వాళ్ళు నిశ్చింతగా మీ యొక్క రివిజన్ని ప్రారంభించుకోండి. యూట్యూబ్ క్లాసులు ఏనండి, నో ప్రాబ్లం. ఇది ఫ్రెండ్స్, మరి చక్కగా ప్రిపేర్ అవ్వండి, చక్కగా రాయండి. మరి ఎటువంటి రూమర్స్ జోలికి పోకుండా ఖచ్చితంగా అయితే dsc జరుగుతుంది, మీరు ఖచ్చితంగా రాస్తారు, జాబ్ కొడతారు. ఈ dsc జరగదు, వాయిదా పడితే బాగుండు, మళ్ళీ టెట్ పెడితే బాగుండు, మళ్ళీ ఏజ్ పెంచితే బాగుండు, ఇట్లాంటివన్నీ అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఇవి మన చేతుల్లో లేనటువంటి విషయాలు. ఏజ్ పెంచితే బాగుంటుంది, మళ్ళీ టెట్ కూడా పడి ఈ మన కొత్త వాళ్ళకి అవకాశం వస్తే కూడా బాగుంటుంది. కానీ ఒక నిర్ణయంతో గవర్నమెంట్ ముందడుగు వేసింది కాబట్టి లాస్ట్ విద్యా సంవత్సరంలోనే ఫిలప్ చేయాల్సినటువంటి పోస్టులు ఈ విద్యా సంవత్సరంలో ఫిలప్ చేస్తుంది కాబట్టి ఇక వెనక్కి అయితే వెళ్ళదు, కోర్టులు కూడా జోక్యం చేసుకోలేదు. కాబట్టి దయచేసి ఈ సెల్ ఫోన్ అవసరం ఉన్నంత మేరకు వాడుకొని వేరే వాళ్ళకు కూడా ఫోన్లు ఇటువంటివన్నీ కూడా మీ ఎగ్జామ్ అయ్యేటప్పుడు అయ్యేటంత వరకు కూడా మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, ఎవరిని ఫోన్లు చేయొద్దనండి, మీరు ఫోన్లు చేయొద్దు, సెల్ ఫోన్కు దూరంగా ఉండండి, సొంత నోట్స్కు దగ్గరగా ఉండండి. త్వరలో జాబుకి కూడా మీరు దగ్గర అవుతారు. All the best friends. మీ తల్లిదండ్రుల ఆకాంక్షలను నెరవేర్చడానికి ప్రయత్నించండి. ఒక నిరుద్యోగి ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, జాబ్ వచ్చేటంత వరకు ఎంత టెన్షన్ పడతారో అది నాకు తెలుసు, నేను కూడా అనుభవించి వచ్చినటువంటి వాడిని. కాబట్టి ప్రిపరేషన్ మీదనే మీరు చదవండి, తినండి, నిద్రపోండి, లేయండి, చదవండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఇవే ఇవే ఉండాలి. ఎగ్జామ్ అయ్యేటంత వరకు తినడం, చదవడం, నిద్రపోవడం, ఈ మూడు విషయాల మీదనే ఉండాలి. కానీ ఇక బయట ప్రపంచంతో మీరు విడిపోండి, అప్పుడే మీకు మంచి జరుగుతుంది. All the best friends, thank you.